మల్లాడి అభిమాన సంఘం ఆధ్వర్యంలో పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు శ్రీమతి ఉదయలక్ష్మి పుణ్య దంపతుల నలభై వివాహ వార్షికోత్సవ వేడుకలను మల్లాడి కృష్ణారావు స్వగృహం వద్ద ఎంతో ఘనంగా నిర్వహించారు దీనిలో భాగంగా ప్రియతమ నాయకులు మల్లాడి కృష్ణారావు దంపతులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తమ వివాహ వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు అనంతరం నాయకులు అభిమానులు మరియు మహిళలు కేక్ కటింగ్ చేసి బాణసంచా కాల్చి వచ్చిన అభిమానులందరికీ విందు ఏర్పాటు చేశారు మీ అదృష్టం నాదేంటి నా దురదృష్టం మీదండి అయ్యో అంత మాట అనకండి ఆటపోట్ల ప్రయాణం నాది ఉదయం ఈ ప్రయాణంలో మీరు ఒంటరి మాత్రం కాదు విషయంలో ఇది పూర్తిగా నిజమైంది ఎందుకంటే చిన్నారులు ఆయన మీద చేసినటువంటి ఆ పాటని నాట్యం చేస్తూ ఏదో అనాథల్ని చూసినట్టుగా చూడడం కాకుండా నిందర్నీ ప్రత్యక్షంగా చూడడం జరిగింది ఒకసారి అక్కడ ఉన్నవారందరినీ అంత ప్రేమగా చూస్తూ వాళ్ళందరికీ అన్నపానాధులు బలహారం వారిని ఎంత మందిలో ఎన్ని రంధాలకు సంబంధించినటువంటి అల్యాణం బదులు ప్రత్యక్ష దేవం మామ్యులు మనందరు ఓదములు వీళ్ళందరినీ हाँ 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 ह చైన్సల కూర్చోవడం లేదు నా శ్రీమతి ఉదయపై నేను దేవాహంలో జరిగి అమలాపురం వెంకటేశ్వర స్వామితో వివాహం చూసుకోవడం జరిగింది స్నేహితుడు సంక్షణ సిద్ధాంత ఆరోగ్యంతో ఉండాలని ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా వాళ్ళు సుఖంగా జీవించాలని ఆరోగ్యంగా ఉండాలని మరి సమవంతంగా తెలియజేస్తూ మనకి ఈ ఆతిథ్యం ఇచ్చిన మరి మా పుణ్య దంపతులకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా నమస్కారం వివాహ మహోత్సవం సందర్భంగా ఇచ్చేసినటువంటి మలాడి కృష్ణారావు గారి అందరికీ ఈ రోజున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా సంతోషంగా ఆ ఇరువురు కూడా ఆ భగవంతుని కృప వల్ల ఆనందంగా ఉండాలని కోరుకుంటూ 잘해 수. 아 근데 마가도 부프로 买，买啥？买，买。 वै बोल एाले बे प्लवा आमर आकरे मैं लुमी कर गुटिर कर दो किल्वटा उपल्दे warm घुना बेम दो सिरकर साना रेन ओिला मिनों 11 Umarójा संहा घ्जडव से ल 돼र चार पॉने यदिने सुना रिमका आफा साईब ला सिरका साना